అందరికీ నమస్తే అండి. ఒక బ్రేకింగ్ అప్డేట్ ఒకటి మనం చూస్తున్నాం. ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ ప్రభుత్వానికి, సిఎస్ గారికి, సీఎం గారికి అందరికీ కూడా షాకు, దెబ్బ ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ఒకటి అనుకుంటే యూపీఎస్సీ మరొకటి అనుకుంది. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాసిన దెబ్బకి ఆ లెటర్ మీద స్పందించి ఒక రకంగా సానుకూల స్పందన వచ్చింది అనుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే మొన్న యాక్చువల్లీ యూపీఎస్సీ ఏం చేస్తుందంటే కొంతమంది కన్ఫర్ట్ ఐఏఎస్లు ఉంటారు. అంటే వాళ్ళేమి సివిల్స్ ఎగ్జామ్ రాసి సివిల్స్ పాస్ అయ్యి ఐఏఎస్ ట్రైనింగ్ తీసుకొని ఐఏఎస్లు అవ్వరు. వాళ్ళు సర్వీస్ని బట్టి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళు గతంలో చేసిన ఈ ఉద్యోగ వృత్తిని బట్టి వాళ్ళు కొన్ని క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ ఇవన్నీ చూసి ఐఏఎస్గా ప్రమోషన్ ప్రమోటీలు అంటారు. ఐఏఎస్ ప్రమో అంటే ప్రమోషన్స్ మీద ఐఏఎస్లు అవుతారు కొంతమంది, కన్ఫర్ట్ ఐఏఎస్ అంటారు ఇటువంటి వాళ్ళని. వీళ్ళని రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేస్తుంది, సిఎస్ గారు సిఫార్సు చేస్తారు. ఇదిగో వీళ్ళు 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 మా రాష్ట్రంలో ఇన్నేళ్ళు ఈ సర్వీస్లో ఉన్నారు, వీళ్ళు గ్రూప్ వన్ ఇలా వచ్చారు, సో వీళ్ళు ఇన్ని సర్వీస్ చేశారు, వీళ్ళు ఐఏఎస్లుగా అర్హత సాధించారు, వీళ్ళకంత నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ అంతా ఉందని చెప్పి చేస్తే అప్పుడు యూపీఎస్సీ పరిశీలించి ఈ రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనను పరిశీలించి వాళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూలకు పిలుస్తుంది. అంటే ఇక్కడ వీళ్ళు మెయిన్స్ ఎగ్జామ్ రాయరు, సివిల్స్ ఎగ్జామ్ ఏమి రాయరు, నేరుగా ఇంటర్వ్యూలకు పిలుస్తుంది యూపీఎస్సీ. ఇంటర్వ్యూల్లో వీళ్ళు సెలెక్ట్ అయితే, సక్సెస్ అయితే అప్పుడు వీళ్ళని ఐఏఎస్లుగా హోదా కల్పిస్తుంది. సో వీళ్ళు కలెక్టర్లు అవ్వచ్చు, లేదా రకరకాల హోదాల్లో పనిచేయచ్చు, సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీలు రకరకాలు ఉంటాయి. ఇప్పుడు మన రాష్ట్రంలో అటువంటి కన్ఫర్ట్ ఐఏఎస్లు చాలామంది ఉన్నారు. సో అయితే మన రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే గత నెలలో, ఒక గత నెల కాదు, ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కాదు పది పన్నెండు రోజుల కిందట సిఎస్ జవహర్ రెడ్డి గారు మన రాష్ట్రంలో కొంతమంది ఉద్యోగులను, కొంతమంది అధికారులను కన్ఫర్ట్ ఐఏఎస్లుగా చేయండి అని యూపీఎస్సీకి ఒక ప్రపోజల్ లిస్ట్ పెట్టారు. యాక్చువల్లీ ఆ ఇంటర్వ్యూలు జూన్ నెలలోనే జరగాలి, జూన్ ఐదో తేదీలోపు జరగాలి. జూన్ ఐదు నేను ఒకసారి డేట్ కూడా చూసి చెప్తాను. సో మన అంటే మన ప్రభుత్వం పంపించిన లిస్టు ఆధారంగా జూన్ ఆరో తేదీన ఇంటర్వ్యూలు చేయాలి, లేదా మే నెలలో చేయాలని చెప్పి సిఎస్ గారు అడిగారు. అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తే మళ్ళీ వీళ్ళ ప్రయత్నాలు గండి కొడుతుందని చెప్పి మే నెలలోనే ముగిచేయాలనుకున్నారు. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే, సిఎస్గా జవహర్ రెడ్డి గారు ఉన్నప్పుడే, వైసీపీ ఆపద్ధర్మ ప్రభుత్వంలో ఉన్నప్పుడే, జగన్మోహన్ రెడ్డి గారు ఆపద్ధర్మ సీఎంగా ఉన్నప్పుడే వాళ్ళకి అనుకూలమైన అధికారులకు ఐఏఎస్లుగా ప్రమోషన్ ఇప్పించాలి అనుకున్నారు. అది కుదరలేదు. దీన్ని అడ్డుకుంటూ చంద్రబాబు గారు ఏం చేశారంటే, ఈ ప్రక్రియ సజావుగా లేదు, అంత అర్జెంటుగా చేయాల్సిన పని లేదు, ఇప్పుడు ప్రస్తుతం కోడ్ అమల్లో ఉంది, కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు, సో కొత్త ప్రభుత్వం వస్తుంది, జూన్ నాలుగున రిజల్ట్స్ వస్తాయి, ఆ తర్వాత కొత్త ప్రభుత్వం వస్తుంది, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపండి, మళ్ళీ చూద్దాం. సో అది మధ్యలో పవర్ పోయి వచ్చిందనమాట. సో చంద్రబాబు గారు లేఖ రాశారు, కొత్త ప్రభుత్వం వస్తుంది, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తాజా లిస్ట్ ఇస్తాము, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఇంత అర్జెంటుగా ఆ అధికారులను ఐఏఎస్లుగా ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు, దీనిలో కొంత రాజకీయ కుట్రలు అవి ఇవి జరుగుతున్నాయి, మీరు ఇంటర్వ్యూలు వాయిదా వేయండి, ఆపండి అని యూపీఎస్సీకి చంద్రబాబు గారు లేఖ రాశారు. సో దాని మీద యూపీఎస్సీ రెస్పాండ్ అయ్యి జూన్ ఇరవై ఆరో తేదీన, ఒక్క నిమిషం డేట్ వచ్చింది అది కూడా కన్ఫర్మ్ చేసుకుంటే, జూన్ ఇరవై ఐదో తేదీకి వాయిదా వేసింది. జూన్ ఇరవై ఐదో తేదీన కన్ఫర్డ్ ఐఏఎస్లను ఇంటర్వ్యూలు చేస్తామన్నారు. సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ప్రపోజల్స్ పెడితే అప్పుడు యూపీఎస్సీ సెలెక్ట్ చేసి ఇంటర్వ్యూలకు పిలుస్తుంది. సో ఇక్కడ వైసీపీ ఏమనుకున్నది, తమకు అనుకూలమైన అధికారులకు ఐఏఎస్లుగా ప్రమోషన్స్ ఇప్పించాలనుకుంది. సో దానికి చంద్రబాబు గారు చెక్ పెట్టారు, యూపీఎస్సీ చెక్ పెట్టింది. అంటే దిగిపోయే ముందు కూడా ఏదో ఒకటి చేసి మన వాళ్ళని తోసేస్తే ఐఏఎస్లుగా ఉంటే ఎక్కడో దగ్గర వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలి కదా, సో వాళ్ళప్పుడు మనకు అనుకూలంగా పనిచేస్తారు కదా అనే ఒక చిన్న కక్కుర్తి, పొలిటికల్ కక్కుర్తి. దానికి కూడా యూపీఎస్సీ అడ్డొచ్చిందనమాట. అడ్డు రావాలి. ఏమిటి, ఇప్పుడు గవర్నమెంట్ లేనప్పుడు కొత్త గవర్నమెంట్ ఇంకో వారం రోజుల్లో కొత్త గవర్నమెంట్ ఫామ్ అవుతున్నప్పుడు ఇంత అర్జెంటుగా ఇంటర్వ్యూలు చేయాల్సిన అవసరం ఏంటి, ఇంత అర్జెంటుగా ఐఏఎస్లుగా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏంటి? దీనిలో రాజకీయ కోణం, కుట్ర కోణం కనిపించట్లేదా? సో అందుకే యూపీఎస్సీ కొంచెం, యూపీఎస్సీ ఏమి మన రియాలిటీ షోలో ఉండదు కదా, యూపీఎస్సీ ఏమి మన రాష్ట్రంలో ఉన్న కొంతమంది గొర్రె లాంటిది కాదు కదా, యూపీఎస్సీకి మైండ్ ఉంటుందిగా, అక్కడ ఉన్న అధికారులకు మైండ్ ఉంటుందిగా. సో అందుకే వాళ్ళు ఆపారనమాట. మన రియాలిటీ షోలో భాగంగా వాళ్ళు ఉంటే అప్పుడు మనం ఏదనుకుంటే అది చేసేవాళ్ళు. Thank you.